శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సుమేరు శృంగ మధ్యస్థ అనగా అర్థం ఏమిటి? ఐశ్వర్య యోగం శ్రీ లలితా మాతృనామాలకు గురువుల వ్యాఖ్యానం. మేరు పర్వతం శిఖరాలలోని మధ్య శిఖరంపై అమ్మవారు దర్శనమిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కేదారయాత్రకు వెళ్ళేవారికి మేరు పర్వతం ఎలా ఉంటుందో కించిత్తుగా తెలుస్తుంది. హిమాలయాల్లో సుప్రసిద్ధి వహించిన మేరు పర్వతం పూర్తిగా మంచుతో కప్పబడి సూర్యకిరణాలు పడినప్పుడు బంగారు రంగులో మిలమిల మెరిసిపోతూ ఉంటుంది. మేరు పర్వతం చుట్టూ 3 శిఖరాలుండగా మధ్యలో 4వ శిఖరం ఉంటుంది. ఆ శిఖరం అద్భుతమైన ఉద్యానాలతో, బంగారు లేళ్లతో, దేవతా శ్రీకాంతులతో, దేవత స్త్రీల కాంతులతో, అనేక భోగభాగ్యాలతో ప్రకాశిస్తుంది. ఆ శిఖరం అమ్మవారి నివాస స్థానం. ఇది 400 యోజనాల ఎత్తు ఉంటుందని దుర్వాసుడు పేర్కొన్నాడు. దీనిని దేవి భాగవతంలో మణిద్వీపం అన్నారు. ఇందులో 4 మండపాలు ఉన్నాయి. అమ్మవారి ఉండే స్థానం ముక్తి మండపం. భూలోక మేరు పర్వతం మీద భూలోక మేరు పర్వతం మీద సుధాసాగరంలో, మణిద్వీపంలోను సర్వలోకాలలో ఏకకాలంలో వ్యాపించి నివసించి సర్వకార్యాలు చేసే మహా చైతన్య శక్తి జగదంబ. శ్రీచక్రంలో త్రికోణంలోని బిందువులాగా అని కూడా అర్థం చెప్పవచ్చు. లోకద్రోహులైన రాక్షసులను నాశనం చేసే తల్లి కనుక సుమేరు మధ్య శృంగస్థ అని పిలుస్తారని కాళీ పురాణం చెబుతోంది. శ్రీమన్నగర నాయక అనగా అర్థమేమిటి? ఐశ్వర్య యోగం శ్రీ లలితా మాతృనామాలకు గురువుల వ్యాఖ్యానం. అత్యంత పవిత్రమైన సకల లక్ష్మీ కళలతో వెలసిల్లే పరమైశ్వర్యపురం శ్రీమన్నగరం. అటువంటి దివ్య నగరానికి అమ్మవారు అధిష్టాన దేవత. ఒక నగరాన్ని శ్రీమంతం అనడం ద్వారా రథ గజ తురగ పదాతి దళాలు లేక సకల వాహనాలు, వీరభట్టులు, నవరత్నాలు, సువర్ణం వంటి ధాతువులు మున్నగు అన్నీ అక్కడ ఉన్నాయని గ్రహించాలి.
అనేక సంపదలతో కూడినది శ్రీమన్నగరము. బ్రహ్మలోకానికి పైభాగాన వైకుంఠం ఉంటుంది. వైకుంఠానికి పైన కైలాసం, దీనికి పైన సుధా సముద్రం. ఆ సముద్ర మధ్యంలో మణిద్వీపం ఉంటుంది. ఆ మణిద్వీపంలో శ్రీమన్నగరం ఉంది. ఆ నగరాన్ని ఏలుతుంది అనేక కోటి బ్రహ్మాండ నాయక శ్రీ లలితాదేవి. నమః శివాయ చ నమః శివాయ. బలం గురోర్ ప్రవర్తతాం.